అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియోలోకి వెళ్ళబోయే ముందు నేను గత 2 రోజులుగా Akshaya tritiya రోజు ఎలాంటి దీపాన్ని వెలిగించాలి, అలాగే దీపం వెలిగించేటప్పుడు ఎలాంటి విషయాలు పాటించాలి, బంగారం ఏ సమయంలో కొనుక్కోవాలి, బంగారం కొనలేని వాళ్ళు ఏ వస్తువులు కొనుక్కోవచ్చు అనే విషయాలన్నీ కూడా షేర్ చేశానండి. అయితే ఈరోజు వీడియోలో అవన్నీ షేర్ చేశాను, కానీ ఈరోజు చెయ్యకూడని ముఖ్యమైన కొన్ని పనులు అయితే ఉన్నాయి. అవి ఒక 8 విషయాలు ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన పూజా సామాగ్రి అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మీలో ఎవరికైనా ఏదైనా పూజా సామాగ్రి కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను అక్కడ అనేది రిప్లై ఇస్తాను. ఇందులో చాలామంది ఆర్డర్ చేసుకొని తీసుకొని చాలా మంచి మంచి రివ్యూస్ అయితే షేర్ చేస్తున్నారండి. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మన ఛానల్లో పసుపు కుంకుమ, ఈ పసుపు నేను ఓన్లీ పసుపు కొమ్ములు మాత్రమే ఆడించి మీకు అందిస్తున్నాను. ఒక మంచి సువాసన, కుంకుమ కూడా కుంకుమ రాళ్లతో చేసిన కుంకుమ. అలాగే పసుపుని వంటల్లో కూడా యూజ్ చేసుకోవచ్చండి. అలాగే ప్రోటీన్ పౌడర్ అని చెప్పి ఒక పౌడర్ని నేను ఫుల్ ప్రాసెస్ అంతా కూడా మీకు వివరిస్తూ వీడియో పెట్టి నేను అప్లోడ్ చేశాను. చాలామంది ఆర్డర్ చేసుకున్నారండి. నిజంగా ఇంత మంచి ఆదరణ ఈ ప్రోటీన్ పౌడర్కి వస్తుందని నేను ఊహించలేదు. నిజంగా మీ అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు అయితే తెలియజేస్తున్నాను. అయితే ఈ ప్రోటీన్ పౌడర్ని ఆర్డర్ చేసుకున్న వారు కనీసం ఒక 2 మంత్స్ అయినా వాడండి. వాడితేనే మీకు ఆ రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మనుషులు చాలా స్ట్రాంగ్గా అవుతారు. అలాగే బీపీ షుగర్ కంట్రోల్లో ఉంటుంది. మంచి హెల్దీ ఫుడ్ అండి. నేను ఇంకంతకన్నా ఏమీ చెప్పలేను. మీరు వీడియో చూడకపోతే ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అక్షయ తృతీయని చాలా పవిత్రమైన రోజుగా మనం భావిస్తూ ఉంటామండి. ఆ రోజున సింహాచలంలో సింహాద్రి అప్పన్న లక్ష్మీ నరసింహస్వామికి చందనోత్సవం ఘనంగా నిర్వహిస్తారనమాట. అయితే ఈ రోజున లక్ష్మీదేవిని కూడా లక్ష్మీనారాయణలు కూడా పూజిస్తూ ఉంటారు. ఆ రోజు బంగారం వెండి కొనుగోలు చేసేవారు కూడా ఉంటారు. అయితే అక్షయ అంటే ఎప్పటికీ తరగనిది అని అర్థం. అందుకే ఆ రోజున ఇంటికి ఏం తీసుకొస్తే సంవత్సరం మొత్తం ఇంట్లోకి అది అడుగు పెడుతుందని నమ్ముతూ ఉంటారు. అయితే ఆ రోజున చెయ్యాల్సిన పనులే కాదండి, చెయ్యకూడని కూడా చాలానే ఉన్నాయి. మనకి పంచాంగం ప్రకారం Akshaya tritiya వైశాఖ మాసంలోని శుక్లపక్ష తృతీయ తిథి నాడు, అంటే మే 10, 2024 శుక్రవారం రోజు జరుపుకుంటాం. హిందువులు Akshaya tritiya అబుజ ముహూర్తంలో ఒకటిగా పరిగణిస్తూ ఉంటారు. అయితే ఈరోజు కళ్యాణం మరి ఏదైనా శుభకార్యాలు చేయడం వల్ల ఎన్నో రెట్లు ఎక్కువ ఫలితాలు లభిస్తాయి. ఆ రోజు ఈ రోజు దానం చేస్తే ఇంకా మంచిదండి. దీంతో పాటు ఈ రోజున బంగారం మరియు వెండితో పాటు లక్ష్మీదేవికి సంబంధించిన ఇతర వస్తువులు కూడా ఉన్నాయి. అవి వీడియో అనేది షేర్ చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి.
చాలామంది పూజ ఎలా చేసుకోవాలో చెప్తారు, కానీ ఇలాంటి ముఖ్యమైన విషయాలు మనం తెలుసుకోవడం తప్పనిసరి అన్నమాట. అయితే ఈరోజు లక్ష్మీదేవితో పాటు గణేశుడిని మరియు కుబేరుని కూడా పూజించడం చాలా మంచిదండి. వీలైతే బెల్లం దీపాన్ని వెలిగించండి. అయితే చాలాసార్లు ఈరోజు తెలియకుండానే ఎలాంటి తప్పులు చేస్తూ ఉంటారు, అది అశుభ ఫలితాల్ని మనకు తెస్తుంది. Akshaya tritiya రోజున ఏ పనులు మానుకోవాలి అని గ్రంథాల ప్రకారం మనకు చెప్పబడింది. ఎందుకు అంటే వీటిని చేయడం వల్ల ఇంట్లో మహాలక్ష్మీదేవి వెళ్ళిపోతుందన్నమాట. అందుకని అయితే ఆ 8 విషయాలు ఏంటి అని ఒక్కొక్కటిగా షేర్ చేస్తాను. ముందుగా మొదటిది, Akshaya tritiya రోజున ప్లాస్టిక్, అల్యూమినియం, ఐరన్ మొదలైన వస్తువులు కొనుక్కోవడం మానుకోవాలి. ఈ రోజున వీటిని కొనుగోలు చేయడం వల్ల రాహువు మరియు శనికి సంబంధించిన లోహాలు కాబట్టి మన ఇంట్లోకి దుఃఖం, పేదరికం అనేది వస్తుందని ఒక నమ్మకం. ఇక రెండవది, Akshaya tritiya రోజున లక్ష్మీదేవిని పూజిస్తారు. ఈ రోజు లక్ష్మీదేవి ఇంటికి తప్పకుండా వస్తుందని నమ్ముతారు. అందుకే ఇంటిని, పూజ గదిని శుభ్రంగా ఉంచుకోవాలండి. లేకపోతే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఆ మహాలక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెట్టదు. ఇక మూడో విషయం, Akshaya tritiya రోజున డబ్బు అప్పుగా ఇవ్వకూడదు, తీసుకోకూడదు. ఒకవేళ అప్పుగా ఇస్తే లక్ష్మీదేవి వాళ్ళతో వెళ్ళిపోతుందని, అప్పుగా తీసుకుంటే ఇంకెప్పుడు అలా అప్పులు చేస్తూనే ఉంటామని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక నాలుగవది, ఈ రోజున మాంసాహారం, మద్యం అస్సలు తీసుకోకూడదు. అలాగే అమ్మవారికి కోపం కలిగించే విషయాలు మనం చేయకూడదండి. అలాగే ఉల్లి, వెల్లుల్లి కూడా అవాయిడ్ చేయాలి. ఇక ఐదో విషయం, Akshaya tritiya రోజున ఇంట్లో చీకటి ఉండకూడదని నమ్ముతారు. ఎందుకంటే ఆ తల్లి ఎప్పుడైనా ఇంట్లోకి రావచ్చు కాబట్టి సాయంత్రం అయిన వెంటనే చక్కగా లైట్లు వేసి దీపారాధన చేసి ఇల్లంతా ధూపదీప నైవేద్యాలతో అమ్మని ఆహ్వానించండి. ఇక ఆరో విషయం, ఈ రోజున బంగారం లేదా బంగారు ఆభరణాలు పోగొట్టుకోవడం కూడా అసంభవంగా భావిస్తూ ఉంటారు. అవి ఆర్థిక నష్టాన్ని కలిగిస్తుందని చెప్తారు. ఇక ఏడో విషయం, Akshaya tritiya రోజు శుభప్రదంగా ఇంట్లో పరిశుభ్రత పాటించడం చాలా ముఖ్యం. పూజ స్థలం, బీరువా, ఖజానా, డబ్బు నిల్వ చేసే ప్రదేశాలు పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఇలా చేయడం వల్ల ప్రతికూలత అనేది దూరం అవుతుంది. ఒకవేళ నిర్లక్ష్యం చేస్తే అలక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందన్నమాట. ఇక ఎనిమిదో విషయం, Akshaya tritiya శుభ సందర్భంగా దొంగతనం, అబద్ధాలు లేదా జూదం వంటివి ఆడడం, తప్పుడు కార్యకలాపాలకు దూరంగా ఉండాలి. ఇంట్లో పిల్లల్ని తిట్టడం, పెద్దవాళ్ళని అగౌరవపరచడం, ఇంట్లో గొడవలు పడడం ఇవన్నీ కూడా రోజు మానుకోవాలండి. ఇటువంటి పనులు చేయడం వల్ల మీ జీవితాన్ని చాలా కాలం పాటు ప్రభావితం చేసే ప్రతికూల కర్మ పరిణామాలు మనకు దారి చేస్తాయన్నమాట. అందుకని సానుకూల శక్తిని వ్యాపింపచేసే పనులు చేయడం మంచిది. అందుకని ఈ చిన్న విషయాలు పాటించడానికి ప్రయత్నించండి. అలాగే మీకు ఏ పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను అక్కడ మీకు రిప్లై అనేది ఇస్తాను. అదండి ఈరోజు వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు.